Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
హరి హరి గంగరా ఏ గంగా జలారి గంగో జలారి గంగా
జలారి గంగో జలారి గంగా గంగరా ఏ గంగా నీలారివమ్మ నీలారివమ్మ.
అగో నీసు పోయిన బిడ్డ
నేను బిడ్డ నీలారి గంగా నీలారి గంగా రోజు పోయేను బిడ్డ బావిర్తి గంగా బావిర్తి గంగా.
బంటు పోయి అలా మేలు మేలాయనమ్మ
ఆయనమ్మ మేలాయనమ్మ మేలాయనమ్మ మేలుగల్ల యముడవాడ పాలాయనమ్మ పూల బందాయనమ్మ.
హరి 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 గంగ భారత బాగా పంపాస మరి ఇట్లా ఉండని అని అదే విధంగా
భూదేవి దండ భూదేవి దండ దుఃఖాల దండ
అయ్యా చూసాడు దుఃఖాల మంది అయ్యా సూర్య
సూర్య చంద్ర రాజులకే దండ సూర్య
మా గవ్వ కట్టిన
గట్టిన గాన పాతికి దండ
వాళ్ళ లింగం కట్టిన
గట్టిన గురువు స్వామికి దండ
వాళ్ళ కన్నా పెంచిన
తల్లులకే దండ.
హరి హరి దేవతల మర్యాదగా చోట ఉండి చెప్పబోయే ధర్మసత్రం మర్యాద మరి ఎట్లా ఉందంటే
చెప్పబోయే ఒగ్గు కథ సమ్మక్క ఒగ్గు కథ మూడో భాగం ప్రారంభము. ప్రధాన కథకులు ఈరు బీరయ్య, సహాయకులు ఈరు అనిల్ మరియు ఈరు కుమారు, డోలు వాయిద్యం సాయిల్ల సిలికయ్య, తాళం ఈరు శంకరు మరియు అడే మల్లేసు. మాది గ్రామం శిర్ష, మండల్ కౌటాలు, జిల్లా కొమురంభీం ఆసిఫాబాద్.
శివ శివ రామ రామ రామ
రామ రామ ఓ రామ
అయ్యో ఎవరేరే
పట్నాలే రామ ఓ రామ
అదిగో వాళ్ళేలోతున్నారు
మలేలుతున్నారే రామ ఓ రామ.
వరే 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 మరి అటువంటి కుక్క మనోటి మరి కోయ వనులమ్మో. అడవి లోపల కోయ వనలు ఎప్పుడైతే చేరవచ్చు సర్వ సంపదరిచ్చే సమ్మక్క కుసుకమ్మాలు కట్టి మాల మీద ఉంచిలాటనమ్మా.
దేవి దేవి దేవి. ఆ మాల మీద ముంచుదంటే అయ్యయ్య మరి బయటికి తమ్మర దండూరు సైబరాన్ని పట్టుకొని కుక్కు అనుకుంటే మరి అటువంటి మరి కొండల పొననమ్మో ఆ సమ్మక్క దగ్గర చేరవచ్చిండు.
అవును.
చేర వస్తాంటే రాజవర్యం చూస్తాంటే అరే రే రే మరి ఎంత గమ్మత్తున్నాడైనా. అయ్యయ్య రాజవర్యం ఊగనలో పోని సమ్మక్క తల్లైనా. అయ్యా రామ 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 రాఘవారే రామయ్య రామ.
రమణ రామ రాఘవానే రామయ్య రామ
రామ రామ రామ రామ రాఘవనే రామయ్య రామ.
అయ్యా ఏ ఊరయ్యా ఓ రాజావర్యా ఏ దేశం మీది ఉన్నదే.
ఎవరియా ఎరేజము ఇది ఉన్నదేమి?
నందనందన ముకుందవదన ఇందురే మందగవన.
అయ్యయ్యో బామా ఓ బామ చిన్నదాని ఏ ఊరు ఉందో ఏ పల్లె ఉన్నది, పుట్టిన భూములు ఎక్కడా ప్రధానం ఎక్కడున్నది,
ముకుంద వదన నిందులే మంద గమన
అయ్యి ఊరు పేరు చెప్పరాదే తాను చెప్పరాదు.
పరాదు పల్లె పేరును చెప్పరాదు.
నందనందన ముకుందవదన ఇందురే మందగవన.
ఓ అమ్మా అమ్మా బామ, నీ ఊరు ఎక్కడ కావచ్చు, నీ పల్లె ఎక్కడ కావచ్చు, పట్నం పల్లె పేరు చెప్పవు దేవి.
అవును. ఆ ఆ
ఇట్లా పక్కరంగానే సర్వ సంపద సమ్మక్క చూసింది.
ఆ
వరే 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 మరి అడి లోపల మరి కోయ రాజ్యం ఉన్నదా ఏమాది? ఆ కోయరాజులను బిడ్డలున్నాను నేను. మా నాతోటి మా తండ్రి పేరు మరి రామరెడ్డి దొర, మా తల్లి పేరు మరి సీతాల దేవి అంటదమ్మో.
అవును.
కోయ గూడెం లోపల నేను పెరిగి పెద్దగైనాను, ఏటా మార్గానికి వచ్చిందని చెప్పి అట్లా పేరు ముందు తల్లి చెప్పినాది, ఊరు పేరు తండ్రి చెప్పినాదరా.
ఆ అవును.
నందనందన ముకుందవదన ఇందురే మందగవన.
సర్వ సంపద నుంచి సమ్మక్క ఊరు పేరు పల్లె పేరు తన పేరు చెప్పినే. ఆ సమ్మక్క పేరు చెప్పినాక రాజవర్య పేరు అడగబట్టినమ్మా.
అవును.
రాజవర్య పేరు అడుక్కుంటే ఏమంటదంటే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ దేవ దేవా దేవ దేవా దేవ దేవా దేవా
రామ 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 రామ. దేవ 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 దేవ.
రాజా ఏ ఊరో ఉన్నదయ్యా రామ రామ రామ
రో ఉన్నదయ్యా రామ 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 ఏ దేశా ఉన్నదయ్యా దేవ దేవా దేవా.
ఉన్నదయ్యా దేవ దేవా దేవ.
రామ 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 రామ.
దేవ దేవా దేవ దేవా దేవ దేవా దేవా.
అయ్యయ్యో రాజవర్య, నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ పట్నం పేరేంది, నీ తల్లిదండ్రుల పేరేంది, నీ పేరు ఎందుకంటది? రాజా నిన్ను చూసినా కళ్ళకయ్యా రామ రామ రామ
రామ
మాకు దేవ దేవా దేవ.
నీరు దేవా
రామ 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 దేవ దేవా దేవ దేవా దేవ దేవా దేవా.
అయ్యయ్యో రాజవర్య, వడివి లోపల మన రంగం వంటి దాన్ని ఉన్నదే, ఎంట మనిషి లేకపాయే, దంట దొంగ లేకపాయే, అడవి లోపల నిన్ను చూసిన కళ్ళకు రాదు పొద్దు పోదు. అరే రే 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 మరి గత కామని మదరూపనున్నవయ్యా. ఆ కన్న గంట చేపో రామవరా
రామ
రామ
ఆ రంగవాడి రామ రామవరా.
అందమాడ రామ రామ
రామ రామ
అరే అరే మరి పైడికి దమ్మారాజు కళ్ళ దోచి అరే మరి సర్వ సంపదలిచ్చే సమ్మక్కతోనే ఏమంటాడే?
రామ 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 రామ.
వాకన్నా గంట చేపు వాలంగా వాడేదామా
వానంద వాడరాము
ఆగన్న గంట సేపు ఆనందం ఆడేదాము,
ఓకన్నా గంట సేపు పొద్దునల్లా వచ్చేదాను.
తెల్పోకన్నా గంట చేపు వచ్చేదానా.
పోకన్నా గంట సేపు పొద్దులన్నా వచ్చేదాము.
ఓ బామ చిన్నదాన కన్న పిల్ల, వాకన్న గంట సేపు బాలంగా వాడదాం బామ, మరి పోకన్న గంట సేపు పొద్దు వచ్చుదామే. అమ్మ కాలన్నా పట్టుని కళ్యాణం ఆడుదాము,
వాడని
కాలన్నా వట్టాని కళ్యాణం ఆడాము,
ఏలన్నా పట్టుకొని మనం పొలం తిరిగేదాము,
పటాని పోలన్నా తిరుగుదాము.
ఏలన్నా వట్టాని మనమోలు ఎరుగుదాము.
చెక్కిళ్ళు నొక్కాలెత్తి చేరుమొద్దులు ఇవ్వరాదు.
చెక్కెల్లో నక్కారెత్తి తీరముద్దోలు ఇవ్వరాదు.
జ్ఞాపకరంగా పైడికి మారాదు. వరే వరే సర్వ సంపదలు ఇచ్చే సమ్మక్క తల్లి ఎప్పుడైతే వంట ఉన్నదో నీకు నీ వారు లేరు నాకు.
నాకు నా వారు లేరు.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు.
ఓ బామా నీ పేరు సర్వ సంపద సమ్మక్క వంటను, మరి నా పేరు పైడికి మహారాజే. మనకు వీడెల్లా వీడు కలిసను, జోడల్లా జోడ కలిసనా,
జోడుల్లా జోడు కలిసను.
ఏడుల్లా ఏడు కలిసను, జోడుల్లా జోడు కలిసను.
వీడి జోడు కలిసింది బామ. వరే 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 మనం అటువంటి శుభ శుభ కళ్యాణం ధర్మమయ్యలం చేసుకుందాం అందరే. అలా దేవి ప్రకారంగా మనం వీడు వీడు కలిసింది, జోడు జోడు కలిసింది.
అవును.
తాకట్ల బొమ్మను తగిన జోడు చేసినట్టు అడవి లోపల మనం కలుసుకున్నాం కాబట్టి వరే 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 అని చెప్పి ప్రకారంగా సమ్మక్కతోని ఆ పైడికి మహారాజు అంటే పైడికి మహారాజుతోని అయ్యో మరి సమ్మక్క తల్లి ఏమంటా ఉన్నది?
అయ్యా రాజవర్య, మాకు కోయ గుడిసెలున్నాయి, కోయ రాజ్యం ఉన్నది. కోయ రాజ్యం వెళ్ళిపోయినాక మా కోయరాజుల ముంగట అటువంటి నిన్ను శుభ శుభ కళ్యాణం ధర్మం అయ్యాలని చేసుకుంటా వష్ట కంకణాలతోని నొట్ట బాసింగలతోని బెయ్యంత బండాలతోని మన పిల్ల పిల్లగలం అయిదామన్నది. ఈ పైడికి మరో దండు తెరువును పట్టుకొని మరి కోయ రాజ్యం వెళ్ళిపోదామని చెప్పి సర్వ సంపద సమ్మక్క తల్లిని తీసుకొని ఆ పైడికి మరో దండు రేణు నిమ్మడి పెట్టుకొని దండు పోత ఉన్నది, మంది పోత ఉన్నది,
అవును అవును దండి పోతా ఉన్నది, మంది పోతా ఉన్నారు, మంది పోతా ఉన్నారు.
దండు పోత ఉన్నది, మంది పోత ఉన్నది.
మందు పోత ఉన్నది, మందు పోత ఉన్నది.
దండు కన మొదలు దండెల్లి సమన్ అంబులు పట్టాను, బాణాలు పట్టాను, సందల సంబోలు సంకెళ్ళ పెట్టాను. అయ్యో దేవ రాజోనందాన,
అయ్యో దైవా మహారాజనందన,
అయ్యో రాజకుమార కుమారయ్య.
రాజకుమారాజా ఏలకుమారాజా,
తెల్లవద్దన పడివి చెత్తిడి మధ్య చేకున పడివి చక్కెర మన కారండ పడివి పిట్టపిసుమన తిరిగియమన ఎకరాని కొండలు ఎక్కే పోతారు,
ఎకరానికి కొండాలు బాయ్ ఎక్కిపోతారు,
దిగరాని కొండలు దిగే పోతారు.
ఎకరానికి కొండాలు దిగిపోతారు.
తెల్ల కొట్టడి ఎండలు పెట్టడి గాలు ఊగది ఎండాలు ఉక్కు పొడిరాడే దనపున్న వెంట దండెట్ట ఉన్నది మీద మిన్ను కురిచా చింతలని మండే ఆ ఎండల వేడికి బండలు మాడే.
ఎండలు వేడికి బండలు మారేనా,
అయ్యకోయ రాజ్యము రానే వస్తారు.
కోయ రాజా రానే పోతారు.
వర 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 అటువంటి కోయ రాజ్యానికి పరమట భాగం చేర వస్తా ఉన్నారే. తెల్ దండు వస్తుంది వాయి మందే వస్తారు.
దండు వస్తారు బాయ్ మంది వస్తారు.
ఓహో అయమ్మా, ఆ దండు రేణువ కోయగూడానికి పరమట భాగం ఉంది జర వచ్చింది.
అవును
కోయగూడానికి పరమట భాగం ఉంది, మరి పొలవాన సందు జర వచ్చినది. ఆ ఈ దండు రేణువను చూసిండు ఎవరు? రామిరెడ్డి దొర చూసిండు.
అవును
ఒరే వరే వరే కోయవల్లాలా, అరే ఎక్కడికెళ్ళో మా దండ వస్తుంది, రేణు వస్తున్నదిరా, మన పట్టణాన్ని కాదాని పట్టణాన్ని కట్టకపోతుందా, లేదాని పట్టణం లేకపోతుంది కదా.
అవును
దండుకు వారు దండు వదిలిస్తాం అందరమ్మా. ఈ కోయరాజు అంబులు బాణాలు పట్టుకొని మరి అయ్యోలాని వందరా వాదికారం వందరా, తెల్లు వయ్యలాని వందరా వాదికారం వందరా, తెల్లు కోయరాజులను కోయదొరాలు వెళ్ళను, తెల్లు కోయరాజులు వెళ్ళనా కోయదొరాలు వెళ్ళనా, తెల్ల ఊళ్ళు మల్లు దాడు ఊరు ఏడవాడు బొంగరాలు వాడాడు బౌడలు దాటాడు చిరగనులు దాటాడు చింతలు దాటాడు వింత వింత రాజులు ఎక్కడొస్తా ఉన్నారు.
అవును ఉన్నారు ఇంత వింత రాజులు ఎక్కడంతా ఉన్నారు?
ఆ దండుకు పట్టడం దండు జర వచ్చింది.
అవును
ఒరే వరే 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 అక్కడ దండు లోపల మరి బయటికి మహారాజు సర్వ సంపద సమ్మక్క చూసింది కాబట్టి అయ్యా రాజవర్య, మరి అట్లా వాడు వచ్చే దండు అటువంటి కోయరాజుల దండు ఉన్నదైనా అయినా నేను ఇక్కడున్నా నాకు తెలియదయ్యా, మరి అటువంటి నీ కోపం తాను అని చెప్పి ఓదార్చి బుద్ధి చెప్పింది. ఆ దండు కాడికి మరి కోయరాజు దండు వతమారుద్దని చెప్పి పైడిగిద్ద మహారాజు దండలోకి వెళ్ళింది. మరి ఎప్పుడైతే మరి కోయరాలు దండలు వచ్చి పడ్డది జ్ఞాపకరంగా అయ్యో అడవి లోపల చేరవచ్చిండ్రు ఆలుసుగా. మరి అటువంటి మనలాంటి అటువంటి మన వల్లే ఉన్నారే పగవాళ్ళు పాలివాళ్ళు ఎవరు కాదు, దుండి దుసుమారు ఎవరు కాదు, మరి పాలి బంధుత్వం ఉన్నదన్నదమ్మా. ఆ ప్రకారంగా దండం తీసుకొని అయ్యో కోయా రాజాము రానే వస్తారు, అయ్యో కోయా రాజాము రానే వస్తారు. సమ్మక్క తల్లి ఏ ప్రకారంగా కోయగూడెం లోపల పెరిగింది మరి అటువంటి కోయ రాజ్యం అంతా మరి అటువంటి మరి పాన పానాది పద పదాలు పెరిగిపోతూ ఉన్నదట. ఏడు గుడిసెలకమ్మా, ఏడు గుడిసెలకు కోయ రాజ్యం పెరిగిపోయింది.
అవును.
అరే రే మరి అటువంటి సమ్మక్క పేరు చెప్పుదంటే పెట్టవిని కోడిపిల్ల గద్దదన్న చెరువు లేదు, మరి పుట్టవిన గొంగడెత్త పొడుగుముట్ట చెరువు లేకపాయే.
అవును.
అరే అరే మరి సమ్మక్క తల్లి కోయరాజ్యం జరవచ్చిన కోయరాజు చూసిందాట. ఈ పైడిగిద్ద మహారాజుకు మరి సర్వ సంపద సమ్మక్క తల్లికైనా మరి విచ్చి మెచ్చి లగ్గం చేస్తా ఉన్నారు. ఆకాశం అంతా పందిరలేసిండ్లు, భూదేవత అంత మరి గద్దెలు అయ్యబట్టినమ్మా.
అవును.
మామిడాకు దొరలను మట్టి బోయలు చేసిండ్రు. మరి సమ్మక్క పెళ్లి అటువంటి ముహూర్తం మొదలు పెడదామన్నారు ఆయన. ఆరి కోయరాజుల మనం ఈ సమ్మక్క తల్లి పెళ్లి చేస్తామనుకుంటున్నాం, మళ్ళా అడవికి వెళ్ళిపోవాలి, అటువంటి డుప్పులు మనవతులు కొట్టుకు రావాలి, పాల పళ్ళు, బలుసు పళ్ళు, జీరక పళ్ళు, జీడి పళ్ళు తేవాలి. అరే రే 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 మరి మట్టి ముద్దలు విసికి అటువంటి కొత్త చిప్పలు చేసి ఈ మత మాంసాల వంటలు చేద్దామని చెప్పి అట్లా వంటలు చేస్తూ ఉన్నారే. అమ్మా రామాడి రామ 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 వాదేవనారాయణ ఉండా నారాయణ. అంబులు బాణాలు పట్టుకపోయి అటువంటి ఇప్పపు సార తీసి ఎప్పుడైతే కైపుదారులు అయిపోతా ఉన్నారట. ఆ కోయగూడెం లోపల గలమ గలమ గల్లి గల్లి అటువంటి మామిడాకు తోరణాలు మట్టి పోయలేసిందాటనమ్మ. చింత చెట్టుల జిడ్డులు కట్టబట్టినమ్మా. చింత చెట్టుల జిడ్డులు కట్టి శివుని మెచ్చిన లగ్గం చేస్తాను, రాగి చెట్టుల జిడ్డులు కట్టి రాగులు మెచ్చిన లగ్గం చేస్తాను.
అవును.
మరి సమ్మక్క తల్లి లగ్గానికి ఎవరెవరు వస్తున్నారంటే సూర్యనారాయణ రాములో నారాయణ, మన సమ్మక్క తల్లి సూర్యనారాయణ,
సూర్యనారాయణ రాముల నారాయణ సమ్మక మల్లకి ఎవరొస్తారే సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాములో నారాయణ మన మేడరం సమ్మక్క పెళ్ళినాడు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ మేడల సమ్మక పెళ్ళినాడు సూర్యనారాయణ.
అయ్యో సూర్యనారాయణ రాములో నారాయణ ఇట్లా పొడిచేడు చుక్కలు పోలముతారు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ పొడితేడు దుక్కరు పోరు వందరు సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాములో నారాయణ అగో రాలేడు చుక్కలు రమ్మ తలవాలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ రాలేడు చుక్కలు రమ్మ తలవాలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాములో నారాయణ అల్లదొగ సుక్క బతికరిక బుడ్డి సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ మల్లదో సుఖ పుట్టి సూర్యనారాయణ.
అలో సూర్యనారాయణ రాములో నారాయణ కొంతమైన దేవతలు పొడలు వెక్కి సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాముల నారాయణ పొందన దేవతల పోడలు ఎక్కి సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాములో నారాయణ అందమైన దేవతలు వసిపరులెక్కి సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ అందమైన దేవతల స్మరణకి సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాములో నారాయణ అగో అందమైన దేవతలు వసిపరులెక్కి సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ అందమైన దేవతల స్మరణకి సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాములో నారాయణ అగో లగ్గము లగ్గము ఎవరు లగ్గము సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాముల నారాయణ లగవ లగవ ఎవరు లగవ సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాములో నారాయణ మన పైడిగిద్ద మహారాజు లగ్గాలనాడు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ పరిమిత మహారాజు లగ్గాడు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాములో నారాయణ మన మేడరం సమ్మవ్వ లగ్గాలనాడు సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ మేడల సంభవాల కలనాడు సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాములో నారాయణ అగో మునిమాబు రొద్దున మైలపోలు పోసి సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ మునిబాబు రుద్రమైన బోలు సూర్యనారాయణ.
ఆ సూర్యనారాయణ రాములో నారాయణ అగో కరకర పొద్దుపడిది కరండ పిల్లయ్య సూర్యనారాయణ.
సూర్యనారాయణ రాముల నారాయణ కరకర బుద్ధుడి కారణ పాలన సూర్యనారాయణ.
ప్రకారంగా మరి బయటికి మహారాజును పెళ్లి పిల్లగాని చేసిండు, సమ్మక్కనేమో పెళ్లి పిల్ల చేసిండాడనమ్మా. ఆ సమ్మక్క సారక్క అటువంటి పెళ్ళినాడైనా 77 కోట్ల దేవస్థానం 66 కోట్ల వయ్యలు వచ్చిండ్లు, వాశాల వంతులు చేరవచ్చిండ్లు.
అవును
గపకరంగా మరి అటువంటి శుభ శుభ కళ్యాణం ధర్మం అయ్యల్ల చేయబట్టనే ఆ కోయగూడెం అందున ఆ సర్వ సంపదలిచ్చే సమ్మక్క తల్లి ఎప్పుడైతే పెళ్లి జరుగుతున్నది రామ ఓ రామ
అవును రామ రామ పెళ్లి జరుగుతున్నది రామ ఓ రామ
పూజాలో జరగబట్టరా రామ రామ రామ.
పూజలు జరగబట్టిన రామ రఘురామ
ఆ పూజలో జరగబట్టరా రామ రామ రామ.
రామ రఘురామ.
పూజలు జరగబడరా రామ రామ రామ.
సర్వ సంపదలిచ్చే సమ్మక్క తల్లి పెళ్లి జరిగిన అటువంటి భారతుల పండుగ వెళ్ళిపోతామన్నదట.
దేవి
ఏహే
వ్యాపకరంగా బయటికి మహారాజునైనా ఆ కోయరాజులు చూసిండ్రు.
అవును
ఆ నడువుల్లో ఉన్నదాట అటువంటి రాజ కచ్చేరైనా అయ్యయ్యో సమ్మక్క తల్లి నువ్వు వచ్చిన కాడికి వెళ్ళి మాకు అటువంటి కరువురకారాలు వెళ్ళిపోయినాయమ్మ.
అవును
కడుపు నిండా అన్నం దొరుకుతున్నది, కట్టుకొని బట్టలు దొరుకుతున్నాయి, మరి మిద్దెల మేల కలగబట్టినమ్మా.
అవును
కాబట్టి సకల సంతోషం జరుగుతుంది. నీ భర్త బయటికి మహారాజును ఎండి పిడి వాకు తొడవైన పెట్టి దొరతాన వెలిస్తాము అని చెప్పి సర్వ సంపద సమ్మక్క తల్లి అయినా ఆ కోయగూడెం లోపల మరి ఎవరికైనా జ్వరం వచ్చినా కానీ, వాళ్ళకు పాములు కుట్టినా తేళ్ళు కుట్టినా కానీ, ఏం కడదాని కష్టం వచ్చినా కానీ అమ్మో సర్వ సంపద సమ్మక్క తల్లి వెళ్ళిపోయి వాళ్ళని తివిన చెయ్యి పెట్టి ఎప్పుడైతే తుడుతుంటే పురాణ పుట్టింది వరపుత్రాలు కాబట్టి సల్లీల కుండోలు చల్లవాడిపోతాను, సకల సంతోషంగా సంబరపడతాను, సంతోషపడుతుందిరాట.
అవును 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 అవును
కోయ గూడెంలో గట్ట సంగతి జరగని అయ్యో నాయన మరి ఇక్కడ దగ్గర మరి ఏముందంటే పున్నా పున్నా ఉన్నాడు, పున్నా పున్నా ఉన్నాడు, పున్నా ఉన్నాడు, పున్నా పున్నా ఉన్నాడు,
ఉన్నాడు పున్నా పున్నా ఉన్నాడు
నేడు
నిండు ఉన్నాడు నిండు ఉన్నాడు పుట్టింది గంగా. నిండు ఉన్నాడు.
పుట్టింది గంగా నిండు ఉన్నాడు
అలా పుట్టంగా గంగదేవిరా పుట్టంగా గంగదేవిరా పురుడు కోరిందో. పుట్టంగా గంగదేవిరా
పుడే కోరిందో పుట్టంగా గంగదేవిరా
ఆ పెరిగంగా గంగదేవిరా పెరిగంగా గంగదేవిరా పెళ్ళి కోరిందో. పెరిగంగా గంగదేవిరా
పెళ్ళి కోరిందో పెరగంగా గంగదేవిరా
ఆ కార్తీక నల్లమబ్బు కార్తీక నల్లమబ్బు కాంతాని గొప్పు. కార్తీక నల్లమబ్బులు
కాంతాని గొప్ప కార్తీక నల్లమబ్బో
జ్ఞాపకారంగా సర్వ సంపదలిచ్చే సమ్మక్క తల్లి కోయగూడెం ఎవరు అటువంటి కోయరాజులకు ఓదార్చి బుద్ధి చెప్పుతున్నదటనమ్మా. అట్లా కొన్ని రోజులైనా అట్లా కొన్ని రోజులైనా రోజులు గడవట్టే
పట్టే అట్లా కొన్ని రోజులైనా
కొన్ని రోజులైనా
రోజులు గడవబట్టే అట్లా కొన్ని రోజులైనా
దేవి దేవమ్మో అట్లా కొన్ని కొన్ని రోజులు జరుగుతుంటే మరి పైడిగిద్ద మహారాజు అటువంటి సర్వ సంపద సమ్మక్క తల్లైనా పెళ్లి జరిగి పూజలు జరిగినాయి. అటువంటి ఆయన ఒక నెల గడిచింది, 2 నెలలు గడిచింది. మరి అమ్మవారు సమ్మక్క తల్లికి మరి వరదేవుడి మెచ్చి వరవాడు కట్టినాటనమ్మ. అటువంటి భర్త భార్య కలిసి కాపురం జయంగా వరదేవుడి మెచ్చి వరం ఓడి కట్టిండు. ఆ తల్లికి పరదేవుడి మెచ్చి ఫలం ఓడి కట్టిండు.
అవును
అండము లోపల రామ ఓ రామ ఓ రామ
రామ లోపల రామ ఓ రామ
పిండి రూపం అయింది రామ ఓ రామ ఓ రామ.
బిడ్డ రూపమైతే రామ ఓ రామ
అండం లోపల పిండి రూపమైంది రా. మిట మిటి దేయమ్మ మిక్కిట దేయమ్మ కుసుమలు కొక్కెరెచ్చి కుదిర పిండాలైనా గడియాల నిండబట్టే రామ రామ,
రామ
రామ రామ రామ రామ రామ
గంటాలు నిండబట్టే రామ రామ,
గంటాలు నిండబట్టే రామ రామ.
గడియలు నిండుతున్నాయి గంటలు నిండుతున్నాయే. వరే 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 బట్టంత పసుపాయి బాలంత రూపాయి పోతామున్నది. వరే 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 నాయన చీకట్లు మొదలైనాయి, చేతులు సన్నాలు అయిపోయినాయి. కుసుమలు కొక్కెరెచ్చరా కుదిరే పిండాలు గంట 9 గంటలు అయిపోతా ఉన్నాయి ఆ తల్లికే. ఓయమ్మా
రామ రామ.
ఓహో అయ్యమ్మా.
అవును.
ఆ సమ్మక్కకు ఎప్పుడైతే నాయన గంట 9 గడిచలు అవుతున్నాయో కూర్చుంటే లేవత్తలేదు, లేతే కూర్చోవత్తలేదు. వరే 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 మరి అటమ్మ వారి కొండలో నొప్పులు వస్తున్నాయి, తిప్పలు తేలిపోతా ఉన్నాయమ్మా. అమ్మమ్మ నేనాగాలేను, దినమైతే నేనాగాలేను,
లేరు
అమ్మమ్మ నేనాగాలేను.
అమ్మమ్మ నేనాగలేను
జనమైతే నేనాగలేను అమ్మమ్మ నేనాగలేను
ఒక్కొక్క జనమ్మా నాకు ఎక్కిళ్ళు కులమాయ కొమ్మ, ఒక్కొక్క గుట్ట చేనమ్మో.
ఒక్కొక్క గుట్ట
నాకు ఎక్కిళ్ళు కొమ్మ అమ్మ ఒక్కొక్క కుట్టచ్చనమ్మ
అమ్మ కన్న పెంచిన తల్లులాలా మీరు గిష్టాన కష్టపడ్డారా,
కన్న పెంచిన తల్లులారా
కన్న పెంచిన తల్లులాలు.
మీరు గిట్లానే కష్టపడ్డారా అమ్మ కన్నా పెంచిన తల్లులారా
అదిగో మంత్రసల్లా విలవారమ్మా, మాకు మంత్రించి నీళ్ళు కొమ్మ.
మంత్రిజనీలే వరగమ్మ
ఆ మంత్రసల్లా విలువారమ్మో.
మంత్రదల్లా విలువరమ్మ
మంత్రి రమ్మా మా మద్రాసల వెలువరమ్మ.
అమ్మో దూరవారం చూడాలమ్మా, మరి ఆ దూరాన తాడేవరే కొమ్మ,
చూడరమ్మా దూరతాడి వరకమ్మ
ఆ దూరవారం చూడారమ్మో.
దూరవరము చూడరమ్మా.
దూలన తాడియరమ్మ. అమ్మ దూరవరం చూడరమ్మ.
వల్ల విల్లా కన్నా తల్లి దేవి తల్లడిల్లుతున్నదవ్వా. అగో వల్ల విల్లా కన్నా తల్లి
వల్లడిల్లా తల్లి
అమ్మ తల్లడిలో దున్నలమ్మ. మా వల్లడిలా కన్న తల్లి.
వలవిల వలవిల కన్నా తల్లి సమ్మక్క తల్లిరా. కూసుంటే లేవత్తలేదు, లేతే కూసు వత్తలేదు. కొండలో నొప్పులు వచ్చి తెప్పిలో తేలిపోతుంది. వలవిల తల్లాడుతుంటే కోయగూడెం కోయవన్లు అమ్మ వాళ్ళెవరికి వస్తారవ్వా. అమ్మ కోయగూడెంలో పోలాను.
వాళ్ళు ఊరికి వస్తారమ్మా.
మా
కోయగూడెంల కోయవన్లు అవును
ఓహో అయ్యమ్మ, ఆ కోయగూడెం లోపల అటువంటి కన్నతల్లి సమ్మవ్వ తలడి వెళ్తుంటే కోయగూడెం లోపల మరి కోయ రాజా భార్యలందరూ ఊరికి వస్తూ ఉందరమ్ము. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు బహు తెలిసిన పెద్దలు. మరి కక్క వచ్చినాట ఆగదాట, మరి కళ్యాణం వచ్చిన ఆగదాట. వరే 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 మరి కడుపును వచ్చినా కదా అటువంటి కళ్యాణం వచ్చినా కదాట. ఆ కన్న తల్లి అటువంటి గుండెలు గుబ్బెలు అంటుంది, జాలగుండె తల్లి అంటుంది కాబట్టి అయ్యో హరహర మహాదేవా, హరహర మహాదేవా, అయ్యా పొట్టల బాలాలే పిల్ల పరియాడుతున్నాడు, అయ్యా తల్లి నర్నాలు, అయ్యా పంచాయతీ ఉన్నారు, అయ్యో దేమా
పోట్లాడుతున్నాడా?
అయ్యో దైవమా.
ఆగాలి.
దేవి దేవమ్మో
ఇక్కడికి ఈ కథ మూడో భాగం అయిపోయింది. ప్రధాన కథకులు ఈరు బీరయ్య, సహాయకులు ఈరు అనిలు మరియు ఈరు కుమారు, డోలు వాయిద్యం సాయిల్ల సిలికయ్య, తాళం ఈరు శంకరు, అడె మల్లేశు. మాది గ్రామం శిర్ష, మండల్ కౌటాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా.
మంగళవాణి పాడారమ్మ వంగారులంతా శృంగార జ్యోతులెవరోయమ్మ.
అని పాడారమ్మా.
మంగళవారి పాడారమ్మ వంగారులంతా శృంగార జ్యోతులెవరోయమ్మ.
మంగళవాణి పాడారమ్మ వంగారులంతా శృంగార జ్యోతులెవరోయమ్మ.
మంగళవారి పాడారమ్మ వంగారులంతా శృంగార జ్యోతులెవరోయమ్మ.
సూర్య జయకారం అంటే కోరిక దోమికో రామ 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 సీతారామ రామ శ్రీరామచంద్రుడా.
మా మంగళం రామ సీతాజో మిత్రులకు మా మంగళం.
శ్రీరామచంద్రులకు మంగళం రామ సీతాచంద్రులకు మంగళం.
అరళా భక్తుల పాలేదునికి ఆ మేడార సమ్మవ్వానికు ఆ కోరవెల్లి మల్లన్నకు ఆ ఇలవోని మల్లన్నకు అరళా యములవాడ రాజన్నకు అరళా యములవాడ బద్దిపోతు ఆ యములవాడ భీమానేత అరళా వారిని వల్లే మంగళారిని వల్లే వరడాద్రి దేలవాస ఐదుని వల్లే.
హారణి వల్లే మంగళాని వల్లే కరుణాచర దేవతాయి వల్లే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.